క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనము తర్వాత భాగము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనము తర్వాయి భాగము. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొనుచున్నాము. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. చదవబడిన లేఖన భాగంలో మనం పరిశీలన చేసుకుంటే నిన్నటి దినాన ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అదేమనగా మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది అని మనం చూస్తున్నాం. ఇప్పుడు మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది కాబట్టి మనల్ని అక్కడికి తీసుకొని వెళ్ళగలిగిన వాని వైపే మనం చూడాలి. ఆయన కొరకు మాత్రమే మనము ఎదురు చూడాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో యేసు ప్రభు వారి మాటను మనము గమనించుకుంటే, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని ఎడల మీతో చెప్తున్నాను, మీకు స్థలము సిద్ధపరిచి వచ్చి నేను నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనును నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. రెండు మాటలున్నాయి. మరలా వస్తాను, మిమ్మును తీసుకొని పోతాను. ఇది వాగ్దానము. యేసు ప్రభు వారు చేసిన వాగ్దానం. క్రైస్తవుని నిరీక్షణ వెనక ఈ వాగ్దానమే పనిచేస్తుంది. క్రైస్తవునికున్న నిరీక్షణ ఏంటంటే మనందరం లేస్తాము. అది ఆ లేచేది ఎప్పుడు అంటే ప్రభువు వచ్చినప్పుడు. పౌలేమంటున్నాడంటే ఆయన కొరకు మనము కనిపెట్టుకొనుచున్నాము అన్నాడు. సో మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది కాబట్టి మనము మన పౌరస్థితికి వెళ్ళాలి అని అంటే ఆ పౌరస్థితికి మనల్ని తీసుకొని వెళ్ళగలిగిన వాని యందు మనం కనిపెట్టుకొని ఉండాలి. ఆయన ఏం చేశారంటే, నేను వెళ్తున్నాను, వెళ్ళి స్థలము సిద్ధపరిచి వచ్చి మీరు నాతో ఉండులాగున నేను మరలా మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని దీని విషయమై వాగ్దానం చేశారు. కాబట్టి ఆయన కొరకు మనం కనిపెట్టాలి.
అంత మాత్రమే కాదు, అపోస్తల కార్యగ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో కూడా ఒక మాట మనం చూస్తాం. అపోస్తల కార్యగ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనము, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. సో దేవదూతలు కూడా ఆ మాటను కన్ఫర్మ్ చేశాయి. ఏమని? ఏ రకంగా అయితే మీరు ఆ ప్రభు ఆరోహణమై పరలోకంలోనికి చేర్చబడటం మీరు చూచారో అదే రీతిగా ఆయన తిరిగి వచ్చుట మీరు చూస్తారు అన్న మాటను దేవదూతలు చెప్పినట్టుగా మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభు వారి తిరిగి వచ్చుట అన్నది తథ్యం. ఖచ్చితంగా అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. అందుకే పౌలు అంటున్నారు, దాని కొరకు కనిపెట్టుకొనుచున్నాము అని. ఇది క్రైస్తవునికి ఒక రకమైన ప్రోత్సాహకరమైనది. ఏమిటి అని అంటే దేవుడు చేసిన వాగ్దానం. ఆ వాగ్దానం ఏంటి అని అంటే ఆయనతో పాటు మనం ఉంటాం. ఆయనతో పాటు మనం ఉంటాము అని అంటే మనము మన పౌరస్థితిలో నివాసం ఉంటాము. ఆ పౌరస్థితిలో ఉండటం కొరకు ఇక్కడ మనకి ఒక ప్రోత్సాహంగా ఆయన కొరకు కనిపెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. వాగ్దానం లేకపోతే కనిపెట్టం కదా. వాగ్దానం ఏంటి? నేను వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఈ మాట అందెవరు? ప్రభు. ఈ మాటనే పౌలు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు అను రక్షకుడు మన కొరకు వస్తాడు కాబట్టి ఆయన కొరకు మనం కనిపెడదాము అని. ప్రియమైన వార్లారా, కనిపెట్టటము అని అంటే దాని మీద దృష్టి పెట్టటం. కనిపెట్టటము అని అంటే దృష్టి పెట్టటం అంటే ఆయన వచ్చినప్పుడు మనం చూడగలగటం. మీరు తప్పిపోయిన కుమారుడి కథ చూస్తే చిన్న కుమారుడు తిరిగి రావటాన్ని తండ్రి దూరం నుంచి చూశాడు. అంటే అర్థం ఏంటి? ప్రతిరోజు తన కుమారుని రాకడ కొరకు, లేకపోతే తన కుమారుడు తిరిగి రావటం కొరకు ఆయన రోజు కనిపెడుతున్నాడు. కాబట్టి దూరంలో ఉన్న తన కుమారుణ్ణి ఆయన చూడగలిగాడు. క్రైస్తవుడు కూడా ప్రతిరోజు అదే యాంటిసిపేషన్తో ఉండాలి. ఏ రోజైనా నన్ను పిలవచ్చు, లేదా ఏ రోజన్నా ఆయన రావచ్చు. ఈ రెండే మనసులో ఉండాలి. అలా అలాగా ఏ రోజైతే ఆయన మనల్ని పిలవచ్చు అన్న స్పృహ ఉంటుందో ఆ క్రైస్తవుడు తనను తాను ఎప్పుడూ సిద్ధపరచుకుంటాడు.
కనిపెట్టుకుంటూ ఉంటాడు. తన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటాడు. ప్రభువు మిస్ అయిపోతాడేమో అన్న భయాందోళనలో తన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటాడు. అందుకే కనిపెట్టుకోమన్నాడు. ఈగర్లీ వెయిటింగ్ అని అంటాడు ఇంగ్లీష్లో. ఎదురు చూడటం, కనిపెట్టుకోవటం అని అంటే ఎదురు చూచేవాడు సిద్ధం కలిగి ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన పౌరస్థితి పరలోకమందుంది. అక్కడ తీసుకెళ్ళేది ప్రభు. ఆయన ఆల్రెడీ పరలోకానికి వెళ్ళారు, మళ్ళీ వస్తానని వాగ్దానం చేశారు. ఆయన కొరకు ఎదురు చూడగలగాలి. అదే మన ముందున్న లక్ష్యం అని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యము నాకు మాకు అందరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.